దేవరా సాంగ్ కి హీరోయిన్ సాయి పల్లవి సిస్టర్ డాన్స్, మరి ఆ వీడియో సోషల్ మీడియాలో చెలరేగిపోతోంది. ఇటీవల పెళ్లి చేసుకునే ఒక ఇంటికి మరి కోడలిగా వెళ్ళినటువంటి సాయి పల్లవి చెల్లెలు పూజ డాన్స్ తో అయితే అదరగొట్టేసింది. అది కూడా మన ఎన్టీఆర్ దేవరా సాంగ్ కి, మెలోడీ సాంగ్ కి అదిరిపోయే స్టెప్పులు వేసి దుమ్ము లేపేసింది పూజ. సో పూజ కూడా ఒకప్పుడు మరి హీరోయిన్ గా కొన్ని సినిమాలు చేసింది. తెలుగులోనే కాకుండా తమిళంలోనూ మలయాళంలోనూ సినిమాలు చేసింది పూజ. తర్వాత తన స్నేహితునితో కలిసి మరి వివాహానికి సిద్ధమైంది. కాబట్టి ఈ వివాదం సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అభిమానులు సైతం దేవరా సినిమా కోసం ఈ రేంజ్ ప్రమోషన్ thanks అంటూ చెప్తున్నారు. సాయి పల్లవి తన చెల్లెలు పూజ ఇద్దరికి సంబంధించిన వీడియోలు ఇంటర్నెట్లో ఎప్పుడూ హల్చల్ చేస్తూ ఉంటాయి. ఇక పూజ అయితే తాజాగా ఎన్టీఆర్ మీద ఉన్న అభిమానంతోనే డాన్స్ చేస్తుందట. కన్నడలో మన హీరో ఎంతో మంచి ఫేమస్ అన్న సంగతి తెలిసిందే. కాబట్టి మరి ఈ నేపథ్యంలో అందరూ కూడా చాలా సంతోషంగా అయితే తమ అభిప్రాయాన్ని వెల్లదీస్తూ ఉన్నటువంటి సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో సాయి పల్లవి ఖచ్చితంగా ఎన్టీఆర్తో సినిమా చేస్తుందా అంటూ అభిమానులు కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. సాయి పల్లవే కాదు, ఇప్పుడు పూజ కూడా డాన్స్ చేయడంతో డాన్స్ అద్దరిపోయింది అంటున్నారు. పెళ్లి చేసుకున్న డాన్స్ మీద ఉన్నటువంటి ఇష్టంతో ఎన్టీఆర్ సినిమాని ప్రమోట్ చేయడం సూపర్గా ఉందని ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే పూజకి కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నారు. సో ప్రస్తుతం మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ తెలుగు సినిమాలో దేవరా ఒక ప్రెస్టీజియస్ సినిమా కాబోతుందనడానికి ఇంకా అసలు అంతమే లేదని చెప్పాలి. కాబట్టి తనే ఏదో ఒక రకమైన మానసికమైన పరిస్థితుల నుంచి బయటకు రావడం ఖాయం అనేది సమాచారం. కాబట్టి ఈ విషయం కూడా ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఇక అభిమానులు సైతం ఈ విషయం గురించి తెలుసుకోవడానికి ఎంతగానో ఆశ్చర్యపోతున్నారు. అంతేకాకుండా సోషల్ మీడియాలో వినిపిస్తున్న కథనాల ప్రకారం అక్కడ ఇంకేదో స్పెషాలిటీ అయితే సినిమా వల్ల ఉంటుంది అనేది తెలుస్తోంది. అందుకే దేవరా కోసం సాయి పల్లవి చెల్లెలు అదరగొట్టారట డాన్స్.